హాయ్ అండి, మాకు హోటల్ ఉందని చెప్పాను కదండి, చిన్న హోటలు. దానికి నేనైతే బజ్జీలకి పిండి కలుపుతున్నాను అనమాట అండి. చూస్తున్నారు కదండి, ఈ కంటెంట్ ఎలా అంటే అండి, ఇది కలపడం ఎలా అంటే మనము మినప్పిండి రుబ్బుతాం కదండి, అది వేసి అంటే ఒక నేను ఒక మూడు వందల యాభై గ్రాములు మైదాపిండి తీసుకున్నానండి. ఒక గుంట గరిటె ఉంటుంది కదండి, ఒక ఐదు గరిటెలు గుంట గరిటెతో పిండి వేసాను అనమాట అండి. వేసి మరీ పలసగా కాకుండా కొంచెం కొంచెం గట్టిగా కలుపుకుంటే రేపు పొద్దున్నకి అది కొంచెం పలసన అవుద్ది అనమాట అండి. ఇప్పుడు ఇందులో అయితే ఇంక నేను ఏం కలపడం లేదండి, ఇంకేం కలపకుండా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేస్తాను అనమాట. పక్కన పెట్టేసిన తర్వాత మార్నింగ్ ఏం చేస్తానంటే అంగోండి కలపడం అయిపోయింది. బజ్జీ వేయడానికి ముందు వంట సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా అని కూడా అంటారు, దాన్ని వేస్తానన్నమాట. దాన్ని కొంచెం వేసి దాంట్లోనే సాల్ట్ వేసి ఆ తర్వాత కొంచెం వాటర్, మనం వాటర్ వేసి దాన్ని ముందుగా కలిపినట్లయితే అందులో ఒక్కొక్కసారి బజ్జీలో ఉండిపోద్ది అనమాట అండి. అలా ఉండకుండా మొత్తం అంతా కలిసిపోద్ది అనమాట. అప్పుడు ఏం చేయాలంటే దాంట్లోనే మనము పెరుగు కూడా వేయాలన్నమాట. వేసే ముందు కొంచెం పెరుగు కూడా వేస్తే బజ్జీలు అనేవి బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ మీరు చూసినట్లయితే నేను మినప్పిండి కూడా కలుపుతున్నానండి ఇడ్లీకి అనేసి అని. అది నానబెట్టి కడిగిన ఇడ్లీ నూక అనమాట. ఇడ్లీ నూకలో మిన మినప్పిండి వేసి కలుపుతున్నాను అనమాట అండి. అయితే అది నేను బజ్జీ అయితే మీకు ముందు చూపించాను కదండి. అలా మనం ముందే కలిపి చెట్టుకోవాలంటే కొంతమంది వంట సోడా కలిపి వేసి వేయడానికి ముందే నానబెట్టేటప్పుడే కలిపేస్తారు. అలా నానబెట్టేటప్పుడే వంట సోడా వేయకూడదండి. మనం ఎప్పుడైతే బజ్జీ వేస్తామో ఆ బజ్జీ వేసేటప్పుడు మనం వేసామనుకోండి బజ్జీ చాలా బాగా వస్తాయి అన్నమాట. అందులో సీక్రెట్ ఏంటంటే పెరిగేసి కలుపుతారు. అలా పెరిగేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. అలాగని పెరుగు నైట్ టైం వేసి కూడా కలపకూడదు. నైట్ టైం వేస్తే ఇంకా బాగా పులిసిపోయి ఆ బజ్జీ పిండి అంతా కూడా పలసనైపోతుంది. ఓకేనండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.